హాయ్ అండి అందరికీ, ముందుగా గుడ్ ఈవినింగ్. పొలం దగ్గరికి గడ్డి కోసం అయితే వెళ్తున్నానండి. అక్కడ చెప్పనా, ఆడపిల్ల జీవితంలో అమ్మగారింట్లో తండ్రి, అత్తగారింటికి వచ్చినాక భర్త సరిగ్గా లేకపోతే ఆడపిల్ల భవిష్యత్తు చాలా వరకు అంటే చాలా వరకు బాధలలోనే ఉండిపోతుంది కదా. అమ్మగారింటి దగ్గర తల్లి తండ్రి ఇద్దరూ ఉంటారండి, కానీ తండ్రి చూపించే ప్రేమ తల్లి కూడా చూపించలేకపోవచ్చు ఒక్కొక్కసారి, అలా ఉంటుంది. కానీ ఒక ఆడపిల్లని కానీ అంత జాగ్రత్తగా పెంచుతారు కదా, అంత జాగ్రత్తగా పెంచిన వాళ్ళు తనకు పెళ్లి చేయాలన్న ఆలోచన వచ్చినప్పుడు ఎందుకు అంత తొందరపడతారో తెలియదండి. కతక్కిన ఎవరొకరికి ఇచ్చేసి చేసేస్తారు కదా. కానీ అత్తగారింటికి వచ్చాక మాత్రము కట్టుకున్న భర్త మంచివాడైతే ఆడపిల్లలకి ఇంకంతకు మించి ఏమి ఆస్తులు అంతస్తులు ఏమి అవసరం లేదండి. అతను బాగా చూసుకుంటే చాలా అనిపిస్తూ ఉంటుంది. అయ్యయ్యో బోర్ కొట్టేస్తుంది కదా. ఓకేనండి, అడుగు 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 మన చిన్నోడు ఈరోజు అయితే నాతో పాటు జీవాల దగ్గరికి వచ్చి చేను దగ్గరికి అయితే వస్తున్నాడండి. ఓయ్. ఆయన వేరే వాళ్ళ మా వాళ్ళు జీవాలు మీరు తోలేనండి. వాళ్ళైతే 2 రోజులు తోలుకెళ్ళారు, మళ్ళీ తోలుకెళ్ళలేదండి. అందులో ఏమని అడిగితే మేయటం లేదు మీ పిల్ల అని చెప్పారండి. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో మనకైతే తెలీదు. కాకపోతే మనది మనకేం, మన బిడ్డ మనకేం బరువు కాదు కదా, మన అనుకొని మనం తెచ్చుకున్నాక ఏది కూడా మనకు బరువు కాదు కదండి. అందుకని అయితే ఈరోజు చిన్నోడు నేను ఇద్దరం అయితే పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎందుకైతే చిన్నోడు కొంచెం బెంగపడ్డాడండి, కొద్దిగా అయితే తగ్గాడు. ఇంకా పొలం దగ్గరికి వస్తాడు కదా కొంచెం వ్యక్తలేండి. ఓకేనండి, పెసలైతే కొట్టడం అయిపోయిందండి. కానీ బాధ అయితే ఉంది, ఎందుకు అంటే అంతగా ఏం లేవండి. కనీసం 20 సేర్లన్నా అవుతాయో లేదో అన్న భయం అయితే ఉంది. కొలవనైతే కొలవలేదు నేను, ఇంకా కొట్టి పెట్టాను. కనీసం 20 అయినా అవుతాయో లేదో. పెట్టిన పెట్టుబడి, వాటికి పెట్టిన మందులు, మనం ఈ ఎండకి ఉదయము సాయంత్రము మనం చేసిన ఈ కష్టానికి నిజానికి ఫలితం అయితే లేదండి అంతగా. పొలం పెట్టాలంటేనే భయం వేస్తుందండి అసలు. పెట్టిన పెట్టుబడి ఆయన కూడా వస్తూ లేదు, రావటం లేదు. నిజంగా పెట్టాలంటే భయం వేస్తుంది. కానీ పొలం పెట్టక ఇంకేం పని చేద్దామండి, ఏం చేయలేం కదా. ఇంత కష్టపడినా దానికి తగినట్టు కొంచెం పెట్టిన పెట్టుబడి కన్నా వస్తే, మన కష్టానికి మనకు రాకపోయినా కనీసం పెట్టిన పెట్టుబడి అయినా వస్తే సంతోషంగా ఉంటుంది. కానీ అలా రానప్పుడు చాలా అయితే బాధగా ఉంది. ఓకేలేండి, బాయ్ బాయ్. పొలం దగ్గరికి వచ్చేసాను, ఇంక పొలంలోకి దిగాలి. కంప అవి తీసేసి దోవ కట్టి తీసి చిన్నోడైతే వెయిటింగ్ వెయిటింగ్ చేస్తున్నాడు పొలం దగ్గరికి దిగడానికి. ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.